విష్ణు దగ్గరకైతే వరలక్ష్మి డాక్టర్ పంపించినట్లుగా వస్తుంది. ఇక వరలక్ష్మి రావడం చూసి విష్ణువర్ధన్ అయితే ఏంటి, ఎందుకు ఆవిడ గారు వచ్చారు అడుగు అజయ్ అని చెప్పి అజయ్తో విష్ణు అంటూ ఉంటాడు. ఆ మాటలకు వరలక్ష్మి అయితే ఇలా అంటుంది, నన్ను ఇక్కడికి డాక్టర్ సంజీవిని గారు పంపించారు అజయ్, ఇక్కడ ఏదో ఆ ఫుడ్ ఆర్డర్ ఉందంట కదా అందుకే వచ్చాను, ఆ కాంట్రాక్టు నేను తీసుకుందామని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న అజయ్ అయితే అవునా వరలక్ష్మి, మరేమైతే డాక్టర్ సంజీన సంజీవిని గారికి నేనే చెప్పానురా, అందుకే ఆవిడ ఈ వరలక్ష్మిని పంపినట్టుగా ఉన్నారని చెప్పి అజయ్ విష్ణుతో అంటూ ఉంటాడు. ఆ మాటలకు విష్ణువర్ధన్ అయితే ఎవరు పడితే వాళ్ళు రావడానికి ఇదేమైనా ఇదేమైనా ఒక అనాథాశ్రమం అనుకుంటున్నారా, ఎవరు పడితే వాళ్ళ ఫుడ్ని మేము మేము కాంట్రాక్ట్కి ఇవ్వము అని చెప్పి విష్ణు అంటాడు. ఆ మాటలకు వరలక్ష్మి కోపం వచ్చి సరే మీకు నచ్చిన వాళ్ళకి మెచ్చిన వాళ్ళకి ఇచ్చుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి విష్ణు అయితే రే అలా వెళ్ళిపోయింది ఏంట్రా, వెళ్ళి తీసుకురారా అని చెప్పి విష్ణు అజయ్తో అంటాడు. ఆ మాటలకు అజయ్ అయితే మరి నువ్వు అంత ఓవరాక్షన్ చేస్తున్నావు, మరి వెళ్ళిపోదా ఏంటా అని చెప్పి అజయ్ అయితే బయటకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇంతలో వరలక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే లేదు అజయ్ నేను రాను, ఆయన అంత పొగరుగా మాట్లాడుకుంటున్నారు, నేను అతనికి అతనికి మెచ్చిన వాళ్ళకే ఇచ్చుకోండి, నేను మరి రాను అని చెప్పి అంటుంది. అది విని అజయ్ అయితే వరలక్ష్మిని బ్రతిమలాడుతాడు. If you like this video please subscribe.